శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజైతే మంత్రంతో పాటు చిన్న పరిహారాన్ని కూడా చేయబోతున్నాము. పరిహారము అనే దానికన్నా కూడా మనము ఒక ఉపాయంలాగా చేస్తున్నాము. ఎందుకంటే మనం చేయబోయేటువంటి ఈ చిన్న పనితోటి మనం ఆ రోజు మొదలు పెట్టబోయేటువంటి కార్యక్రమాలు కానీ, మనసులో కోరుకున్న కోరిక కానీ ఏదైనా సరే ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుంది. విజయం అనేది మీ సొంతం అవుతుంది. దానికోసమైతే ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని, దానితో పాటు ఈ మంత్రాన్ని కూడా జపించాలండి. మంత్రం ఏమిటనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఎన్నిసార్లు చెప్పాలి అనేది కూడా నేను ఇస్తానన్నమాట. ఏమి లేదండి, మీరు ఉదయం నిద్ర లేవగానే, అంటే నిద్ర లేచి పనులేమీ చేయకుండా, లేదు బ్రష్ చేయలేదు అనుకోవద్దండి. నిద్ర లేవగానే లేచిన చోటే కూర్చొని ఈ చిన్న పరిహారాన్ని అయితే చేయండి. దానికోసమైతే ఒక నిమ్మకాయ అనేది కావాలండి. వేరే పూజలు వ్రతాలు అలాంటివి ఏమీ అవసరం లేదు. కుదురుతుంది అనుకున్న వాళ్ళు మంగళవారం కానీ శుక్రవారం కానీ స్టార్ట్ చేసి 3 రోజుల పాటు ఆపకుండా చేయండి. మీకు ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. అలా వరుసగా ప్రతిరోజు కూడా చేయవచ్చండి. లేదమ్మా మేము అలా చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం వరుసగా 3 రోజులైనా చేయండి. మీకు ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. ఆ వారాహి అమ్మ మనల్ని అలా అనుగ్రహిస్తుంది కూడా. దానికోసమైతే ఒక నిమ్మకాయ కావాలండి. మనం రాత్రి పడుకోబోయే ముందు మనం పడుకున్న చోట ఎక్కడైతే మంచం మీదైనా కిందైనా ఎక్కడైనా పడుకుంటామో అక్కడ పక్కన ఒక నిమ్మకాయని పెట్టి పడుకోవాలన్నమాట. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఈ నిమ్మకాయతోటి చిన్న పరిహారం అండి. మనం చేసే పరిహారాన్ని కొన్నింటిని రహస్యంగా చేయటం వలన కూడా ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయండి. అలాంటివి ఎక్కువగా మనం రాళ్ల ఉప్పుతోటి, నిమ్మకాయతోటి, మిరియాలతోటి, ఆవాలతోటి చేస్తూ ఉంటాము. అవి రహస్య పరిహారాలు, తంత్రాలు అని కూడా ఇంతకుముందు వీడియోల్లో కొన్ని వీడియోల్లో చెప్పుకొని ఉన్నాము. అట్లాగే ఇది కూడా వాటికి సంబంధించినట్టుగా ఇంచుమించుగా ఉంటుందండి. ఎందుకంటే మీ యొక్క మనసులోని కోరికను లేదా ఆర్థిక సమస్యలను లేదా ఆరోగ్యపరమైన సమస్యలను, ఇది అది అని కాదండి, ఏదైనా సరే మీకున్నటువంటి ఇబ్బందిని ఆ వారాహి అమ్మవారికి మనస్ఫూర్తిగా ముందు చెప్పుకోవాలి. చెప్పుకున్న తరువాత ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి పరిహారాలని మళ్ళీ చెప్తున్నానండి, ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు. ఎవరైనా కొత్తవారు మన వీడియో చూస్తుంటే తెలియని వాళ్ళ కోసం అనేసి చెప్తున్నాను అనమాట. డేట్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ పరిహారాన్ని చేయవద్దు. అలాంటిది మంచిది కాదండి. అమ్మవారికి మనం డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి అలాంటి టైంలో చేయకుండా స్కిప్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ ఇంకొంతమందికి మన వీడియోస్ షేర్ చేయడానికి చాలా యూస్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ నియమాలు చెప్తున్నాను, మంత్రాలు ఎన్నిసార్లు జపించాలి లేదా ఈ పరిహారం ఎన్ని రోజుల పాటు చేయాలి అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుందండి. అందుకోసమైతే ఇప్పుడు చెప్తున్నాను అన్నమాట. నేనైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నానండి, మళ్ళీ మీకు చదివి వినిపిస్తానన్నమాట. నిద్ర లేవగానే నిమ్మకాయని చేతిలో పట్టుకొని ఓ ఐం క్లీం వారాహి, ఓం ఐం క్లీం వారాహి అనే మంత్రాన్ని గనక 3 సార్లు కానీ 5 సార్లు కానీ 9 సార్లు కానీ మీకు ఇష్టమండి, 11, 20 ఎన్నిసార్లు అయినా జపించవచ్చు. జపించిన తరువాత బ్రష్ చేసుకొని మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ నిమ్మకాయని 2 చెక్కలుగా కోసి నీళ్ళల్లో కలుపుకొని తాగాలండి. మనం మంత్రం జపించినప్పుడు ఆ పవర్ అనేది మన చేతుల్లో ఉన్న నిమ్మకాయలోనికి వస్తుంది కాబట్టి మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా విజయవంతంగా తిరిగి వస్తామన్నమాట. స్వస్తి.